Hi, hello, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు gpo పోస్టులకు డిగ్రీ పాస్ అయితే చాలని చెప్పింది. వాటికి ఎలాంటి ఎగ్జామ్ నిర్వహించకుండా నేరుగా విధుల్లోకి తీసుకున్న తర్వాత 2 సంవత్సరాలలోపు ఎగ్జామ్ నిర్వహిస్తామని అయితే చెప్పింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తొలగించినటువంటి వీఆర్ఏ వ్యవస్థను తిరిగి gpo వ్యవస్థగా మార్చి సీనియర్లను ఇప్పటికే విధుల్లోకి తీసుకుంది. గ్రామ రెవెన్యూ వ్యవస్థలో సమూల మార్పులు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఉద్యోగాల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్తగా గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులను సృష్టిస్తూ ఏకంగా 10,954 పోస్టుల భర్తీకి విధి విధానాలను ఖరారు చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో పాత ఉద్యోగుల సర్దుబాటు పోను మిగిలిన సింహం భాగం పోస్టులను డైరెక్ట్ recruitment పద్ధతిలో భర్తీ చేసే అవకాశం ఉంది. డైరెక్ట్ recruitment ద్వారా భర్తీ చేసే ఈ పోస్టులకు విద్యా అర్హతను ప్రభుత్వం డిగ్రీగా నిర్ణయించింది. ఏదైనా గుర్తింపు పొందిన వర్సిటీ నుంచి డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులు ఈ పోస్టులకు పోటీ పడే అవకాశం ఉంది. అభ్యర్థుల వయసు 18 నుంచి 34 ఏండ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లలోపు సడలింపు అయితే ఇచ్చారు. పాత వీఆర్ఓలు, వీఆర్ఏల విషయంలో మాత్రం అర్హతల్లో వెసులుబాటు కల్పించారు. ఇతర శాఖల్లో పనిచేస్తున్న మాజీ వీఆర్ఓలు, జూనియర్ అసిస్టెంట్ క్యాడర్లో ఉన్న మాజీ వీఆర్ఏలను బదిలీ పద్ధతిలో ఈ పోస్టుల్లోకి తీసుకుంటారు. వీరికి డిగ్రీ లేకపోయినా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండి వీఆర్ఓ, వీఆర్ఏగా 5 ఏళ్ల అనుభవం ఉంటే సరిపోతుందని ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే సుమారు 5,000కు పైగా పోస్టులను బదిలీ ద్వారా భర్తీ చేశారు. మిగిలిన ఖాళీలను డైరెక్ట్ recruitment ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల నియామకం పర్యవేక్షణ బాధ్యతలను ప్రభుత్వం పూర్తిగా జిల్లాలకే అప్పగించింది. జిల్లాలను ఒక యూనిట్గా పరిగణించి నియామకాలు చేపడతారు. ఈ పోస్టులకు సంబంధించి అపాయింటింగ్ అథారిటీ ఆయా జిల్లాల కలెక్టర్లకే అధికారం కట్టబెట్టారు. కేవలం నియామకాలే కాకుండా ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే అధికారం కూడా కలెక్టర్లకే ఉంటుంది. విధుల్లో చేరిన తర్వాత కూడా ఉద్యోగులు 2 ఏళ్లలోపు నిర్ణీత డిపార్ట్మెంటల్ పరీక్షల్లో విలేజ్ ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి. పాస్ అయితేనే సర్వీస్లో కొనసాగుతారు, లేదంటే తొలగించి అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. కొత్తగా గ్రామ పాలనా ఆఫీసర్గా విధుల్లో చేరే అభ్యర్థులకు ప్రభుత్వం కఠిన నిబంధనలను అయితే విధించింది. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండే 2 ఏళ్ల ప్రొబేషన్ కాకుండా డైరెక్ట్ recruitment ద్వారా వచ్చిన వారికి ప్రొబేషన్ కాలాన్ని 3 ఏళ్లుగా నిర్ణయించారు. వీరి పనితీరును 3 ఏళ్ల పాటు క్షుణ్ణంగా పరిశీలించనున్నారు. అదే సమయంలో బదిలీపై వచ్చే పాత ఉద్యోగులకు మాత్రం ఏడాది పాటే ప్రొబేషన్ ఉంటుంది. అంతేకాకుండా ఎంపికైన అభ్యర్థులు విధుల్లో చేరే ముందు ప్రభుత్వానికి తప్పనిసరిగా బాండ్ రాసివ్వాల్సి ఉంటుంది. శిక్షణ పూర్తి చేసుకుని నిర్ణీత కాలం పాటు ఖచ్చితంగా సర్వీసులో కొనసాగాలి. ఒకవేళ మధ్యలోనే ఉద్యోగం మానేస్తే శిక్షణకు సంబంధించి చేసిన ఖర్చుతో పాటు అప్పటిదాకా తీసుకున్న జీతభత్యాలను వెనక్కి చెల్లించాల్సి ఉంటుందని ఉత్తర్వులో స్పష్టం చేసింది. సో త్వరలోనే ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తుంది. సో ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.